హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు ఫ్రైడే, మరి ఫ్రైడే రోజు మన పూజ సంపూర్ణమైంది. ఇక మనం ఎప్పుడైతే ఎప్పుడైనా నేను పొద్దున బెల్లము, చక్కెర, పాలు ఇట్లా నివేదిస్తా. తర్వాత ఇంకా మరి నైవేద్యం పగల టైంలో పెడదాం, లేకుంటే కొంతసేపు అయిన తర్వాత పెడదాం. ఎర్లీ మార్నింగ్ పూజ కావాలంటే నైవేద్యాలకు ఎక్కువ టైం తీసుకుంటే మనకు పూజ కాదు. అందుకని ఇక ఇప్పుడే పూజ అయింది. మరి బయటకు వెళ్ళి చేయిస్తారండి మీకు బయట. ఇక ఇక్కడైతే నేను మణిద్వీప వర్ణన శ్రీ సూక్తం పెట్టుకుంటూ పొద్దుటి నుండి మన పూజ స్టార్ట్ చేసిన. ఇక్కడ కడపలు అలంకరించుకుందాం. ఇక జీవన విధానం ఎవరిది ఎట్లా ఉంటే అట్లా అక్కడి పరిస్థితులకు అనుకూలంగా చేసుకోవడమే ఉంటుంది. ఇక్కడైతే ఎప్పుడు చూసినా పావురాలు తిరుగుతున్నాయి. ఇక ప్రశాంతంగా ఒక ఫ్రైడే రోజు మరి మన పూజ అయితే అయిందాక చూడండి ఎదురుగా పావురం. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి మరి రొటీన్ స్టార్ట్ చేద్దాం, వంటలు అన్నీ స్టార్ట్ చేసుకోవాలి. ఇక ఇక్కడైతే ముగ్గేసి ఉంది కాబట్టి మామూలుగా కడపను అలంకరించి చిన్నగా ఇట్లా ముగ్గు పెట్టిన. ఇక్కడ చూడండి బయట మనం నిన్న పూలు కొనుక్కున్నదే నయమైంది. రోజు మార్నింగ్ పూలు ఉంటున్నాయి, రేపు పొద్దున కొనుక్కోవచ్చు కదా అనుకున్నా. మరి ఎందుకో నిన్ననే సాయంత్రం తెప్పించిన. ఇక ఇప్పుడైతే క్లోజ్ ఉంది. మన అదృష్టం బాగుందని అనుకోవచ్చు. ఫ్రైడే వస్తుందంటేనే పూజ చేసుకోవాలి, పూలు పండ్లు ఇవన్నీ ఉన్నాయా లేదా అని చూసుకోవడం ఉంటుంది. పావురం చూడండి ఇక్కడ కూడా కూర్చుంది. సరే మరి మనం ఇంట్లోకి వెళ్ళి రొటీన్ స్టార్ట్ చేద్దాం. మరి పాలు స్టవ్ మీద పెట్టుకుందాం. ఫ్రైడే అంటే ప్రశాంతంగా పూజ చేసుకోవాలనిపిస్తుంది. ఇక పూజ చేసుకుంటే మరి పనులు అవి కూడా చేసుకోవాలి అంతే. చూడండి, ఫస్ట్ అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టడానికి దోశలు వేస్తున్నా. అవి కాగానే మరి తీసుకెళ్ళి నైవేద్యం పెడదాం. ఇక పాలు అయితే వేడవుతున్నాయి. మనం ఆల్రెడీ మార్నింగ్ పూజ చేసుకున్న తర్వాత మరి పాలు పెట్టుకున్నాం, దోశ వేస్తున్నాం. ఇది విషయం మరి అంతే. మనిషికి ఒక లైఫ్ స్టైల్ అలవాటు అయిన తర్వాత ఇక చేస్తూనే ఉంటాం. అది ఎక్కువ ఉంటే ఎక్కువ, తక్కువ ఉంటే తక్కువ, మొత్తానికి చేయక ఊకుండం బాధకం అనేది ఉండదు. ఏదైనా పది పూలు ఉంటే పది పూలు, ఒకటే పువ్వు ఉందనుకోండి, ఒక్క పువ్వుతోటి కూడా నేను అంతే సంతోషంగా పూజ చేసుకోవడానికి ఆలోచిస్తా. అట్లా మనిషి జీవన విధానం ముఖ్యం. అంటే ఒక్కొక్కసారి మనకు కొన్ని కొన్ని విషయాలల్లో ఇది ఉంటే సంతోషం ఎక్కువ అవుతుండే కావచ్చు అనిపిస్తుంది. మళ్ళీ అది అది ఉన్నప్పుడు కూడా ఒకరోజు మనం అనుకున్నది ఏదైతే కావాలనుకుంటామో అది ఉన్నా కూడా సంతోషం ఉండలేము. అందుకని ఎంత ఉంటే అంతనే సంతోషంగా ఉండడానికి అది ఇక అలవాటు. అట్లా అలవాటు అయితే వస్తుంది, ఉట్టిగా రాదు. ఏ అన్నిటికంటే ముఖ్యంగా మనం మార్నింగ్ లేచి ప్రశాంతంగా ఉండడం. నాకు నైవేద్యం పెట్టెలు ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి, భలే అనిపిస్తున్నాయి. అవి చూడంగానే ఇక ఇది నైవేద్యం పెట్టంగానే వచ్చి తింటే ఏమో అని అనిపిస్తుంది. ఇక అట్లా ఇక నేను దోశ ఫస్ట్ వేసిన తర్వాత పూజ రూమ్లో నివేదిస్తే ఎప్పుడు ఇక్కడ కూడా అంత వేస్తున్నా.
ఇక చిట్టి దోశలు అమ్మవారి దగ్గర పెట్టి మరి బెల్లము నెయ్యి వేసి సమర్పించినాం. ఇక కోడలను హారతి ఇమ్మంటే ఇస్తుంది. ఇక పూజ సంపూర్ణ.
కూడా దోశ వేసుకుంటున్నా, టీ కూడా అయింది. ఇక చూడండి ఇట్లా ఉంటుంది ఇక పని. అయితే ఇక్కడైతే మనం చట్నీ, తర్వాత మామిడికాయ చట్నీ, తర్వాత ఇక్కడ మామిడి పండ్ల రసంతో కూడా ట్రై చేయాలనుకుంటున్నా. అయితే ఇది రసం పండ్లు, మా బెంగన్పల్లి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఇది రసాలు రసాలు తీసుకొచ్చిండ్రు మా వారు. ఇక రసాలతోటైనా ట్రై చేద్దామని ఆలోచిస్తున్నా. మరి నేను ఎక్కువ బియ్యపు అట్లు చేస్తా, అట్లతోటి మామిడి పండ్ల రసం సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే ఇందులో చక్కెర కూడా వేయలే, ఓన్లీ మ్యాంగో జ్యూసే.
Nestled among these peaks is the Baldana Glacier, home to the Matia Cristale Cave, one of the planet's most fascinating.
బాగుంది.
It's like a magical entrance to a cave where the
ఒకటే రకమైన టేస్ట్ చూడొద్దు, అన్నీ ట్రై చేయాలి, మస్తుంది. ఈ దోశ కూడా నాదే కాబట్టి ఇంకా మరి టీ టీవీ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ మా వారు టీవీ చూస్తుండ్రు, నేను కూడా అక్కడికి వెళ్ళి మరి బ్రేక్ఫాస్ట్ చేస్తా.
ఇక మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసినాం. ఇక ఇప్పుడు ఆలు కర్రీ చేస్తా అని చూస్తున్నా. అయితే దోశకు తర్వాత లంచ్ కూడా ఉపయోగపడుతుందని ఆలు కర్రీ కూడా చేస్తున్నా. ఇక మామూలుగా ఆలు కర్రీ పూరికైనా దోశకైనా చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇక టీవీ చూసుకుంటూ పాత సినిమాలు అన్నీ చూస్తున్నాం. ఇక అంతే, వారికి స్వర్ణకమలం పాటలు అంటే బాగా నచ్చుతుంది, అందుకే ఇక అది చూసుకుంటూ మరి పనులు అయితే చేస్తున్నాం. ఇక ఇక ఆలు కర్రీ రెడీ అయినట్టే, కొత్తిమీర చల్లుకుందాం. ఇక ఇప్పుడైతే దోశ వేస్తున్నా మా అబ్బాయికి. దోశ వేసి మరి ఆలు కర్రీతోటి సర్వ్ చేద్దామని అనుకుంటున్నా. ఇక జనరల్గా ఇది మనకు అందరికీ తెలిసిందే కాబట్టి పెద్దగా అంతేం చూపించలే. ఇక పనులు ఒకటి వెనకొకటి చేసుకోవాలి కాబట్టి చక్క చక్క చేసేస్తున్నాం. మరి చూడండి, మరి లంచ్ తర్వాత రోజు ఎటో దిక్కు పోతున్నాం, ఏదో ఒకటి చూపించాలన్నట్టుగా తీసుకెళ్తుండ్రు. ఇక అందుకని వంట టకటక చేసుకొని లంచ్ చేసి కొంచెం రెస్ట్ తీసుకొని మనం వెళ్ళే ప్లేస్ దూరం మా దగ్గర ఆలోచించుకొని దాన్ని బట్టి రెండు గంటలకు నాలుగు గంటలకు అట్లా డిసైడ్ అయ్యి మరి వెళ్తున్నాం. అందుకని ఇక బ్రేక్ఫాస్ట్ తర్వాత వంట అవన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాం. ఈరోజైతే శుక్రవారం ప్రత్యేకమైన పూజ, చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఫ్రైడే అంటేనే ఒక స్పెషల్ ఫీలింగ్ వస్తుంది నాకు, బాగా నచ్చుతుంది. అంతా శుభ్రంగా ఉంచుకోవాలని మార్నింగ్ లేచి అన్నీ శుభ్రం చేసుకొని పూజ చేసుకుంటే ఇంకా ఒక్కరోజు ప్రత్యేకత అనేది అది అట్లా మనం కంటిన్యూ చేస్తూ ఉంటేనే బాగుంటుంది.
మనం మనం తోలుకపోమంటేనేమో ఓపిక మళ్ళీ ఏడన్నా తోలుకపోమంటే ఇది వచ్చినట్టే పోయినట్టే నాలుగు రోజులు ఉన్నది, ఎటు పోదాం అన్నది ఎటు కాలేదు.
ఇక శుక్రవారం అంటే నాకు ఎక్కడున్నా కానీ ఒక ప్రత్యేకత అనిపిస్తుంది.
ఇలా పోదాం
బ్రేక్ఫాస్ట్ కాడ నుంచి లంచ్ దాకా కూడా ఫ్రైడే అంటే ఒక స్పెషల్గా ఏదో ఒకటి ఉండాలన్నట్టుగా ఆలోచిస్తాను. వెజ్ అయినా కానీ ఏదైనా స్వీటు అట్లా.
సరే ఇక అది మళ్ళీ
ఇక చూడండి, ఈరోజైతే నేను ఇక్కడ భక్ష్యాలు చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఉగాదికి పిల్లలు రాలేదు కాబట్టి ఇక భక్ష్యాలు చేస్తున్నా. తర్వాత కట్టుచారు, ఇక్కడ కట్టుచారు కూడా ఆల్రెడీ చేసిన, ఇక అంతా షూట్ చేసుడు వీలుగాలే పోపేస్తున్నా. ఇక అటు దోశ చేసుకుంటూ ఇటు మళ్ళీ మన పనులు వంటకు కూడా అన్నీ రెడీ అవుతున్నాయి. కట్టుచారు కూడా రెడీ అయిపోయింది. ఇక వన్ బై వన్ అని అన్నీ అయిన తర్వాత మళ్ళీ చూపించడానికి ప్రయత్నం చేస్తాను.
రైస్ రెడీ అయిపోయింది. మిరియాలు రెడీ అయినాయి. తర్వాత మన మామిడికాయ చట్నీ రెడీగా ఉంది. తర్వాత ఇక పెరుగు ఎట్లాగో రెడీగానే ఉంటుంది. చారు రెడీ, ఆలు కర్రీ రెడీ, అన్నం కూడా అయింది. ఇవన్నీ ఇవన్నీ అక్కడ టీవీ దగ్గర పెట్టుకొని అక్కడనే లంచ్ చేసుడు.
ఇక ఇప్పుడైతే లంచ్ అయిన తర్వాత ఇక్కడ బయటకు వచ్చి నిల్చున్నాం. ఈ అమ్మాయి ఆడుకోవడానికి వచ్చి వెళ్తున్నట్టుంది, ఇక చూసుకుంటా నిల్చున్నాం. మాకేం పని లేదు కాబట్టి ఇంకా అట్లా నిల్చున్నప్పుడు ఆ అమ్మాయి అట్లా వెళ్తుంది కదా అని షూట్ చేసిన. చెట్లు అయితే భలే ఉన్నాయి, మంచిగా పచ్చగా మంచిగా అనిపిస్తుంది. గాలి కూడా వస్తుంది, ఎంత ఎండలా కూడా చల్లటి గాలి వస్తుంది. అందుకే మొక్కలు పెంచుకోవాలి. ఇక్కడైతే ఇవి దేవునికి పెట్టే పూలే, సంపంగి పూల మొక్కలు. మొన్న పోయినప్పుడు ఫ్లవర్స్ కూడా ఉండే. సరే, ఇక ఇప్పుడు ఇంట్లోకి పోయి కొంతసేపు రెస్ట్ తీసుకుందాం. మళ్ళీ ఎటన్నా బయటకు వెళ్ళిన తర్వాత ఏదన్నా ఉంటే చూపించడానికి ప్రయత్నం చేస్తా, లేకపోతే ఈవినింగ్ మళ్ళీ ఇంకేదన్నా ఉంటే చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక ఇప్పుడైతే మళ్ళీ సాయంత్రం సాయంత్రం రొటీన్ స్టార్ట్ అయింది. ఇప్పుడే టీ తాగుదాం. మరి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.